అందరికీ నా శుభాభివందనాలు. ఒక వ్యక్తి ఒక పందిని అల్లారు ముద్దుగా పెంచుకొనుచున్నాడు. దానికి ప్రతిరోజు చక్కని స్నానం, మెడకు అందమైన రిబ్బన్ను కడతాడు. అతను ఎక్కడికి వెళ్తే పంది కూడా అతన్ని అనుసరిస్తుంది. చూచువారికి ఇదొక వింతైన దృశ్యంగా కనబడేది. అతడొక రోజు సముద్ర ప్రయాణం చేస్తూ పందిని కూడా వెంటబెట్టుకొని తాను ప్రయాణిస్తున్న ఓడపై నుండి అటు ఇటు తిరుగుచుండగా పంది కాలు జారి సముద్రంలో పడిపోయింది. అతడు వెంటనే కెప్టెన్ దగ్గరకు పరుగెత్తి, అయ్యా, నా ప్రియ స్నేహితురాలైన పంది సముద్రంలో పడి మునిగిపోతుంది. కాబట్టి ఎలాగైనా దాన్ని రక్షించండి అని వేడుకున్నాడు. ఆ ఓడ నావికుడు, చూడు బాబు, ఒక పంది కొరకు ఓడను ఆఫ్ చేయలేనని జవాబిచ్చాడు. అప్పుడు ఆ పంది యజమాని, అదే మనిషి పడి ఉంటే ఆఫ్ చేసి ఉండేవాడివా అని తీక్షణంగా అడిగాడు. కెప్టెన్ తప్పక ఆపి ఉండేవాడిని అని అనగానే ఆ పంది యజమాని ఓడ నుండి సముద్రంలోనికి దూకాడు. కెప్టెన్ ఈసారి ఓడను వెంటనే ఆఫ్ చేసి నీటిలో మునిగిపోచున్న వ్యక్తిని రక్షించగలిగినాడు. అతనితో పాటు పంది కూడా సురక్షితముగానే ఓడలోనికి చేరుకుంది. సృష్టి కంటే మానవుడు ముఖ్యమని దేవునికి తెలుసు. మనిషిని తన వలనే తన చేతులతో సృజించాడు. అందుచేత మానవుని రక్షించుటకు ఆయన కూడా మనిషిలాగానే ఉండి తీరాలి. ఆ విధముగానే యేసయ్య ఈ లోకంలో జన్మించాడు. మానవుని కొరకై యేసయ్య తన రక్తాన్ని చిందించాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, యేసయ్య నువ్వు నేను చేసిన పాపము కొరకై తన రక్తాన్ని చిందించాడు. కాబట్టి తన రక్తంలో మన పాపాన్ని కడిగివేసుకొని పరిశుద్ధులుగా జీవించాలని, పరలోకం చేరాలని
ఈ భూమిపైకి వచ్చి
మన కొరకు తన ప్రాణం పెట్టాడు. ఏసే నమ్ముకుంటే మనం పరలోకం చేరుతాం. ఏసే మార్గము, సత్యము, జీవం. ఆయన యందు విశ్వాసముంచుడి, మీరందరూ రక్షింపబడతారు. ఆమెన్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.